ప్రభుత్వ రంగ చమురు మార్కెటింగ్ కంపెనీలు సిలిండర్ ధరను పెంచాయి. నేటి నుంచి 19 కిలోల వాణిజ్య ఎల్పీజీ గ్యాస్ సిలిండర్ల ధరలను 25 రూపాయలు పెంచాయి. తాజా ధరల పెంపుతో ఢిల్లీలో 19 కిలోల వాణిజ్య Gas Cylinder రిటైల్ ధర 1795 రూపాయలుగా ఉంది. ముంబైలో 19 కిలోల సిలిండర్ ధర 1749 రూపాయలకు విక్రయిస్తున్నారు. చెన్నైలో 1960 రూపాయలు ఉండగా కోల్కతాలో 1911 రూపాయలకు పెరిగింది. హైదరాబాద్లో వాణిజ్య సిలిండర్ ధర 1925 రూపాయలుగా ఉంది. ప్రభుత్వ రంగ సంస్థలు వాణిజ్య గ్యాస్ సిలిండర్ల ధరలను పెంచడం వరుసగా ఇది రెండోసారి. ఫిబ్రవరి 1న 19 కిలోల Gas Cylinder ధరలు 14 రూపాయలు పెరిగాయి. చమురు కంపెనీలు వాణిజ్య Gas Cylinder ధరలను డిసెంబర్ 1, 2023న దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో 21 రూపాయలు పెంచాయి. అయితే నూతన సంవత్సరం 2024 సందర్భంగా 19 కిలోల వాణిజ్య వంట గ్యాస్ ధరలను సిలిండర్కు 39 రూపాయలు తగ్గించారు. ప్రభుత్వ యాజమాన్యంలోని Indian Oil Corporation, Bharat Petroleum Corporation Limited, Hindustan Petroleum Corporation Limited గత నెలలోని సగటు అంతర్జాతీయ ధర ఆధారంగా ప్రతి నెల 1వ తేదీన వంట గ్యాస్ ధరలను సవరిస్తాయి. వాణిజ్య సిలిండర్లు అంటే హోటళ్లు, రెస్టారెంట్ కిచెన్లలో వాడే సిలిండర్లు, వీటి బరువు 19 కేజీలు ఉంటుంది. ఇక గృహ వినియోగ సిలిండర్లు అంటే సామాన్య జనం వాడే సిలిండర్లు, ఇవి 14 కేజీల బరువు ఉంటాయి.